మేషం, మీ ఆర్థిక స్థితి బలోపేతం అవుతుంది. ఇల్లు లేదా వ్యాపారం కోసం ఏదైనా ముఖ్య నిర్ణయం తీసుకుంటే జాగ్రత్తగా ఆలోచించాలి, లేకుంటే అది భవిష్యత్తులో మీకు పెద్ద సమస్యలను సృష్టిస్తుంది. వృషభం, ఉద్యోగులు ఈరోజు ఏదైనా చర్చకు దిగాల్సి వస్తే అన్నింటినీ పరిగణలోనికి తీసుకోవాలి. కొన్ని శుభ కార్యక్రమాలు చర్చించబడతాయి. ఇది మీ మనసును సంతోషంగా ఉంచుతుంది. మిథునం, మీరు విధికి దేనిని వదిలేయాల్సిన అవసరం లేదని గ్రహించండి. మీరు ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తే చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టడం చెప్పదగిన సూచన. కర్కాటకం, కొత్త విషయాలు నేర్చుకోవడంలో ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. విద్యార్థులకు విద్యారంగంపై ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. సింహం, పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. ఇరుగుపొరుగు వారితో వివాదాలు తలెత్తే సూచనలు ఉన్నాయి. జాగ్రత్త వహించాలి. పిల్లల తరపు నుండి ఇతరుల నుండి కొన్ని శుభవార్తలు వింటారు. కన్యా, వృత్తి ఉద్యోగాలలో సానుకూల ఫలితాలను పొందుతారు. నూతన వ్యాపారం చేయాలనుకునే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబంలో ఏమైనా గొడవలు ఉంటే అవి ఈరోజుతో ముగిసిపోతాయి. తుల, వ్యాపారస్తులు ఒకదాని తర్వాత ఒకటి లాభదాయకమైన ఒప్పందాలను పొందుతారు. మీ బంధువుల నుంచి గౌరవం పొందుతారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. వృశ్చికం, ప్రైవేటు ఉద్యోగాలు చేసే వారికి నూతన ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి విజయం సాధించే అవకాశం ఉంది. సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. ధనుస్సు, వృత్తి వ్యాపారాలలో కొంత నష్టాలు వాటిల్లే సూచన. వ్యాపారంలో మందగమనం కారణంగా పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేసే అవకాశం పొందుతారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. మకరం, అప్రయత్న కార్యసిద్ధి పొందుతారు. సంతాన వివాహానికి సంబంధించి ఏదైనా సమస్య ఉంటే పెద్దల సహాయ సహకారాలతో దాన్ని పరిష్కరించుకుంటారు. ధనం కొంత ఖర్చయ్యే సూచన. కుంభం, ఉద్యోగస్తులు పై అధికారుల నుండి మాట పట్టింపులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ పనిని ఆలోచనాత్మకంగా చేయండి. ఆహార విషయాల్లో అజాగ్రత్తగా ఉండకండి. మీనం, వ్యాపార భాగస్వామితో ఏదైనా వివాదం ఉంటే సమసిపోతుంది. వాతావరణ ప్రతికూల ప్రభావాలు కారణంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది.